యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
చీకటిలో ఉన్న వారి జీవితాలని ప్రకాశింపజేసి కరుణించే జీవం కలిగిన దేవుడు, మన జీవితాల్లో ఎలాంటి పరిస్థితులైనా మార్చగలిగిన యేసు అతి పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన జీవితాల్లో ఇలాంటి గొప్ప సత్యాన్ని, చీకట్లో ఉన్న వారిని వెలుగులోకి నడిపించి కరుణించే దేవుడు ఉన్నారనే సత్యాన్ని మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లిదండ్రుల సమానులైన మిస్టర్ అండ్ మిస్సెస్ నాగయ్య గారు, శ్రీలక్ష్మి గారు, వారు ఆగిరిపల్లి కృష్ణా డిస్టిక్ వాస్తవ్యులు, ఈ కుటుంబం ఈ సత్యాన్ని తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని వారు పరిచర్యలో ఉన్న ఇంకొక పరిచర్యని ప్రోత్సహించే విధానాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లించుకున్నాం. సొంత బిడ్డలుగా యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహిస్తున్న విధానాన్ని బట్టి నాగయ్య అంకుల్ గారిని, ప్రాముఖ్యంగా తల్లి గారు శ్రీలక్ష్మి ఆ అమ్మగారిని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మా ప్ర ఎల్లప్పుడూ చీకటి కలిగిన జీవితాల్లో వెలుగుతో కరుణించే దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం. నాగయ్య అంకుల్ గారిని, శ్రీలక్ష్మి ఆంటీ గారిని మీరు దీవించి ఆశీర్వదించమని మేము బ్రతిమలాడుతున్నాం. శ్రీలక్ష్మి అమ్మగారికి ఇచ్చిన గొప్ప తలాంతుని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. అమ్మగారు పరిచర్యలో ఉంటూ ప్రభా యేసు అనుచరుల పరిచర్యని, బిడ్డల పరిచర్యని ప్రోత్సహిస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. అమ్మగారికి ఇచ్చిన పాటలు పాడే తలాంతుని బట్టి ప్రభా అనేక హృదయాలు కదిలింపబడులాగున, చీకట్లు ఉన్న హృదయాలు వెలుగులోకి వచ్చేలాగున మీరు సహాయపడమని మేము బ్రతిమలాడుతున్నాం. నాగయ్య అంకుల్ గారికి, తల్లిగారు శ్రీలక్ష్మి అమ్మగారికి ఇచ్చిన బిడ్డలు ప్రభాకర్ వారి కుటుంబం కొరకే, కుమారుడు జీవన్ కుమార్ వివాహం కొరకే, కుటుంబం అంతటి మంచి ఆరోగ్యం కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని వేడుకున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, యెహోవా నీకు తన సన్నిధి ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. సంఖ్యాకాండం ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనం ఆజ్ఞ, దేవుని పోలి నడుచుకొనుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనం సూక్తి, ప్రపంచపు వెలుగు చీకటిగా మారినప్పుడే భక్తుని ఆత్మీయ కాంతి మరింత ప్రకాశిస్తుంది. A godly man often grows best when his worldly circumstances decay. తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరిచి దీవించి ఆశీర్వదించమని ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లిదండ్రులు సమానులైన నాగయ్య అంకుల్ గారు, శ్రీలక్ష్మి ఆంటీ గారిని, తన పరిచర్యని, తన కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించమని యేసునామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
నీవు చేసిన మేలులన్నీ వివరించలేను, నీవు చూపిన కృపనంతయు వర్ణించలేను, నేను వర్ణించలేను. యేసయ్యా నా దేవా, రక్షకా నా ప్రభువా. యేసయ్యా నా దేవా, రక్షకా నా ప్రభువా. నీవు చేసిన మేలులన్నీ వివరించలేను, నీవు చూపిన కృపనంతయు వర్ణించలేను. పాతాళమందు పడి ఉన్న నన్ను వెలికి తీసి రక్షించినావు. పాతాళమందు పడి ఉన్న నన్ను వెలికి తీసి రక్షించినావు. విలువలేని నా బ్రతుకునకు విలువనిచ్చావు నీవే ప్రభువా.
యేసెవడో నన్ను ముట్టెను, ప్రభావము నాలో నుండి వెడలిపోయినదని నాకు తెలిసిన దనెను. తాను మరుగై యుండలేదని ఆ స్త్రీ చూచి వణకుచువచ్చి ఆయన ఎదుట సాగలపడి తాను ఎందునిమిత్తము ఆయనను ముట్టెనో వెంటనే తాను ఏలాగు స్వస్థపడెనో ఆ సంగతి ప్రజలందరి ఎదుట తెలియజెప్పెను.
అది జాగ్రత్తగా చూడండి. అనేక సార్లు మన జీవితాల్లో ఎప్పుడైతే మనం స్వస్థపరచబడతామో, మన జీవితంలో ఎప్పుడో అద్భుతం జరుగుతుందో ఏం చేయాలి? చదవమ్మ, మళ్ళీ చదువు.
ఎవడో నన్ను ముట్టెను, ప్రభావము నాలో నుండి వెడలిపోయినదని నాకు తెలిసిన దనెను. తాను మరుగై యుండలేదని ఆ స్త్రీ చూచి వణకుచువచ్చి ఆయన ఎదుట సాగలపడి తాను ఎందునిమిత్తము ఆయనను ముట్టెనో వెంటనే తాను ఏలాగు స్వస్థపడెనో ఆ సంగతి ప్రజలందరి ఎదుట తెలియజెప్పెను.
అది దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ జీవితంలో అద్భుతం జరిగిందా? నీ జీవితంలో స్వస్థపరచబడ్డావా? నీ జీవితంలో కష్టకాలము కొలుములో నుంచి నీకు అన్యాయం జరిగితే హాగరును చూచిన దేవుడు నిన్ను చూచాడా? లేకపోతే నీ కోరికుంటే ఆ కోరిక నీ హృదయ వాంఛను దేవుడు తీర్చాడా? లేకపోతే నీకు స్వస్థత కావాలని నువ్వు ప్రార్థించినప్పుడు, నీకు అన్యాయం జరిగినప్పుడు నీ హృదయ వాంఛను తీర్చి దేవుడు నీ గృహాన్ని దర్శించినప్పుడు ఎంతమందికి దేవుని గురించి చెప్పావు?
దేవుడు నన్ను స్వస్థపరిచాడు, దేవుడు నా ప్రార్థన ఆలకించాడు, దేవుడు నేను ఇది అసంభవము, ఇది అసాధ్యము అనుకున్న పరిస్థితుల్లో దేవుడు నన్ను రక్షించాడు, దేవుడు నన్ను కాపాడాడని to how many people are testifying? మన జీవితంలో దేవుడు ఏది చేశాడో చెప్పాలి. అందుకనే ప్రభువారు అడిగారు. ప్రభువారికి తెలుసు, ఎవరు ముట్టుకున్నారో తెలుసు, సర్వంతర్యామి, సమస్తం ఎరిగిన దేవుడు, ఎవరు ముట్టుకున్నారో తెలుసు. కానీ he wanted to make sure that she comes out openly. ఈరోజు ఆధ్యాత్మిక సత్యం, ఈరోజు వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, మన జీవితంలో, నా మన జీవితంలో దేవుడు ఏదైనా అద్భుత కార్యం చేస్తే ఏదో నాకు నేను దీవించబడ్డాను కదా చాలు అనుకోకూడదు. You have to tell people. మనుషులకి, ఇరుగు పొరుగు వారికి, భర్తకి, భార్యకి, తల్లిదండ్రులకు, స్నేహితులకు, తోబుట్టులకు, లేకపోతే నువ్వు పనిచేసే దగ్గర నీ ఇరుగు పొరుగు వారికి చెప్పాలి, దేవుడు నా జీవితంలో ఈ స్వస్థత చేశాడు, దేవుడు నన్ను ఈ రీతిగా, ఇది అసాధ్యం అన్నప్పుడు దేవుడు సాధ్యపరిచాడు, ఇది అనారోగ్యం కన్నా మరణమే శరణం అన్నప్పుడు దేవుడు నన్ను లేవనెత్తాడు, నా కన్నీరు తుడిచాడు, నన్ను ఆదుకునేవారు ఎవరు లేరు, నా అన్యాయం జరిగింది అని అనుకున్నప్పుడు ఎల్ రోయి చూచే దేవుడు నా కన్నీరు తుడిచాడు. ఈరోజు ఒక తీర్మానం చేసుకోవాలి మనం. ఈ రోజు నుంచి నా జీవితంలో ఏదైనా దేవుడు అద్భుత కార్యం జరిగితే నేను I will share it. అడుగుతున్నాను, ఇంటికి వెళ్ళి ఎప్పుడైనా మీరు భర్తకు చెప్పారు దేవుడు చేసిన అద్భుతం? మీ తల్లిదండ్రులకు చెప్పారు, మీ తోబుట్టులకు చెప్పారు? ఇదంతా పోనండి, దేవుడు మిమ్మల్ని ఏ రీతిగా రక్షించాడు ఎటువంటి పాపపు జీవితంలో నుంచి. నేను ఎప్పుడు చెప్తాను, I'm not qualified to be saved, but God in his own grace has saved me. That is the reason I'm so fired up about to share the gospel. దేవుడు నన్ను రక్షించాడు కాబట్టి నాకు ఒక తపన, కనపడున్న వాళ్ళందరికీ దేవుని గురించి చెప్పాలి. పన్నెండు సంవత్సరాలు. అప్పుడు దేవుడు ఏమన్నాడు? అమ్మ చదవండి, దేవుడు ఏమన్నాడు?
అందుకాయన కుమారీ, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానవైపొమ్మని ఆమెతో చెప్పెను.
నీ విశ్వాసము అది. మనకు అటువంటి విశ్వాసం ఉండాలి, మనకు అటువంటి విశ్వాసం ఉండాలి. ప్రభువా, నువ్వు మాట కూడా మాట్లాడవసరం లే, నీ చేయి కూడా నువ్వు పెట్టవసరం లే, కానీ ప్రభువా నీ వస్త్రపు చెంగుని నేను ముట్టుకుంటే ప్రభువా నేను అటువంటి విశ్వాసం ఉందా? అటువంటి విశ్వాసం ఉందా మనకి? కదా, ఎంత విచారకరమైన సంగతి. నయమానులాగా మనం, ఇంకో మాటలో ఎవరో గురించి నాకు ఎందుకు కానీ, నయమానులాగా కదా, ప్రవక్త వచ్చి ఎన్నిసార్లు ములగమంటాడు? నయమాన్ ఏమనుకుంటాడు? ఇలా బయటకు వచ్చేసి ఇలాగనేసి ఇలా టచ్, ఈ మధ్యన టచ్లు ఎక్కువైపోయాయి, ఇలా టచ్ అంటే ఇలా పోతుంది లెపర్స్ అని అనుకున్నాడు.
చూసారు, ఇలా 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 ముట్టుకుంటే దాంట్లో రాసింది, వచ్చి బయటకు వచ్చి ఇలా, అరే ఈయనేంది ఇలా టచ్ అంటే ఈయనేంది టచ్ కాదంటే ఈయన ములగమంటున్నాడు ఏంటి దాన్ని. మనం కూడా అలాగ అయిపోయాం. ఎవరో వచ్చి పట్టుకుంటే ఎవరో వచ్చి చేసేస్తే అయిపోతుంది. No no I want clear this. వీక్షిస్తున్న వారు, వింటున్నవారు, దేవుని సేవకులు జాగ్రత్తగా ఉండాలి. దేవుని సేవకులు ఒక మెసెంజర్స్ మాత్రమే. God servants are only messengers of the word of God. అంతేగాని we are not the miracle working people. మనలను స్వస్థపరిచేది ఎవరు? మనల్ని స్వస్థపరిచేది ఎవరు? దేవుడు. మా పని చెప్తామే, చెప్పేవారికి మా పని. మీరు రక్షింపడతారు లేదా అది మీకు అంటే మీకు పరిశుద్ధాత్మకి. మీరు స్వస్థపరుస్తారా లేదా కూడా ప్రార్థన చేయడం మా వంతు, కార్యం జరిగించుట అది. హల్లెలూయా. మళ్ళీ చెప్పండి, ప్రార్థన చేయుట మా వంతు, కార్యం జరిగించుట అంతే. విశ్వాసం ఉంచుట మీ వంతు. మీరు విశ్వాసం ఉంచాలి, మేము ప్రార్థన చేయాలి, కార్యము ఆయన జరిగించాలి. ఈ ప్రాసెస్ మర్చిపోకూడదు. వచ్చింది యేసు ప్రభువారు ఏం చెప్తున్నారు? నీ విశ్వాసము నిన్ను బా రెండేసార్లు ప్రభువారు అన్నారు, your faith. ఏం కాదు, నువ్వు రక్షణ కాదు, నీకు అది కాదు, ఇది ఏమని ప్రభువారు ఏమన్నారు? నీ విశ్వాసమే నిన్ను. అటువంటి విశ్వాసం ఉండాలి. ఎవరి మీద? ఎల్ రోయి మీద అటువంటి విశ్వాసం ఉండాలి. ఎందుకనగా ఆయన చూచే దేవుడు. ప్రభువా, నే నా అన్యాయమును చూచే దేవుడువు, నా కోరికను చూచే దేవుడువు, నాకున్న ప్రభువా అనారోగ్యను చూచే దేవుడు. Yes Lord, I have faith. నువ్వు చూచే దేవుడు అని నాకు విశ్వాసం ఉంది. నీకు అన్యాయం జరిగిందా? మా మీకు అన్యాయం జరిగిందా? చూచే దేవుడు ఉన్నాడు. మీ కోరిక ఉందా? నా కోరికను చూచి, నన్ను చూచి, నన్ను పిలిచి, పేరు పెట్టి పిలిచి, నా గృహంలోకి వచ్చి, నా వివాహంలోకి వచ్చి, నా కుటుంబంలోకి వచ్చి, నా బాధలు, ఇరుకులు, ఇబ్బందుల్లోకి వచ్చి అవి తీర్చే దేవుడు అనే నమ్మకం ఉండాలి. అనారోగ్యంగా ఉందా మనకి? చెప్పుకోలేని అనారోగ్యం, చెప్పుకోలేని అనారోగ్యం ఉంటే విశ్వాసముతో ఆయన పాదం దగ్గరికి వెళ్ళినట్లయితే, ఆ స్త్రీ పన్నెండు సంవత్సరాలు స్త్రీ అలా ముట్టుకుంది అంతే. ఇందాక నేను చెల్లి చున్ని పట్టుకొని చూపించినట్లు ఆ దారాన్ని అలా ముట్టుకుంది అంతే. దేవుడు అద్భుత కార్యం చేశాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఎల్ రోయ్ అనగా చూచే దేవుడు.
చూచుచున్న దేవుడు.
ఏ ఏ రీతిగా చూస్తాడు? ఎటువంటి పరిస్థితుల్లో చూస్తాడు? నెంబర్ వన్,
అన్యాయం జరిగిన
అన్యాయం జరిగినప్పుడు చూచే దేవుడు.
చూచే దేవుడు.
నెంబర్ టూ, మన హృదయంలో ఆశ కోరిక ఉన్నప్పుడు చూచే దేవుడు.
ఆశ
నెంబర్ త్రీ, అనారోగ్యంగా ఉన్నప్పుడు చూచే దేవుడు.
అన్యాయ అనారోగ్యాన్ని చూచే దేవుడు.
నెంబర్ త్రీ. నెంబర్ ఫోర్, అమ్మ నెంబర్ ఫోర్ చెప్పేసి ప్రార్థన చేస్తాను చూడండి. యోహాను సువార్త యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పదిహేను, పదహారు, పదిహేడు.
వారు భోజనము చేసిన తరువాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడవైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగగా అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. యేసు నా గొప్ప పిల్లలను మేపుమని అతనితో చెప్పెను. మరలా ఆయన యోహాను కుమారుడవైన సీమోను, నన్ను ప్రేమించుచున్నావా అని రెండవసారి అతనిని అడుగగా అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. ఆయన నా గొబ్బలను కాయుమని చెప్పెను. మూడవసారి ఆయన యోహాను కుమారుడవైన సీమోను, నన్ను ప్రేమించుచున్నావా అని అతనిని అడిగెను. నన్ను ప్రేమించుచున్నావా అని మూడవసారి తన్ను అడిగినందుకు పేతురు వ్యసనపడి, ప్రభువా, నీవు సమస్తము ఎరిగినవాడవు, నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను.
యేసు ప్రభు వారు ఎవరిని చూశారు? సీమోను పేతురు. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం అరవై ఒకటో వచనం.
అప్పుడు ప్రభువు తిరిగ పేతురువైపు చూచెను గనుక పేతురు, నేడు కోడి కూయకమునుపు నీవు ముమ్మారు నన్ను ఎరుగనందువని ప్రభువు తనతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకుని.
ప్రభువు తిరిగి పేతురు వైపు చూచాను. మన అంశం ఏంటిది? చూచే దేవుడు ఎవరు? ఎల్ రోయ్ ఆయన పేరు. ఆయన పేరు ఎవరు? ఎల్ రోయ్, చూచే దేవుడు. ప్రభువారు ఏం చేశారు? తిరిగి పేతురు వైపు చూచి,
అప్పుడు ప్రభువు తిరిగ పేతురువైపు చూచెను గనుక పేతురు, నేడు కోడి కూయకమునుపు నీవు ముమ్మారు నన్ను ఎరుగనందువని ప్రభువు తనతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకుని వెలుపలికిపోయి సంతాపపడి ఏడ్చెను.
దీనికి పేరు పెడదాం, దేవుడు ఎల్ రోయ్, చూచే దేవుడు. అన్యాయం జరిగినప్పుడు,
చూచే దేవుడు,
కోరికున్నప్పుడు, అనారోగ్యంగా ఉన్నప్పుడు ఎప్పుడు చూచాడు పేతుర్ని?
చూచే దేవుడు, చూచే దేవుడు. ఆయన మోసం చేస్తాడని.
ఫెయిల్యూర్. యేసు ఎవరో నాకు తెలియదు అన్నప్పుడు కూడా చూచిన దేవుడు. హల్లెలూయా. అనేక సార్లు మన జీవితంలో we fail. మనం ఫెయిల్ అయిపోయినా సరే మన ఫెయిల్యూర్స్లో చూచే దేవుడు ఆయన. మన ఫెయిల్యూర్స్లో చూచే, లేకపోతే విరిగి, ఇంకోటి బ్రోకన్నెస్, విరిగి నలిగిన మనస్సు. ఇక్కడ ఎందుకు చదివించాను రెండు అంటే, ఇక్కడ లూకా సువార్తలో చెప్పాడు ఆల్రెడీ, నువ్వు తెల్లవారుజామున అయ్యే లోపల నన్ను తృణీకరించేస్తావు అబ్బాయి అని చెప్పినట్టే జరిగింది. జరిగిన వెంటనే అక్కడ చదవండి, యేసుప్రభు వారు ఏం చేశారు? లూకా సువార్త ఇరవై రెండు అరవై ఒకటి అమ్మా.
అప్పుడు ప్రభువు తిరిగ పేతురువైపు చూచెను గనుక పేతురు, నేడు కోడి కూయకమునుపు నీవు ముమ్మారు నన్ను ఎరుగనందువని ప్రభువు తనతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకుని.
ఒక మాట జాగ్రత్తగా వినండి. ఒక్క మాట మాట్లాడాలి యేసుప్రభు వారు. మీరు చదవండి అక్కడ మీకు టైం ఉన్నప్పుడు. పేతురు అలా కూర్చొని ఉండి ఉంటాడు, యేసుప్రభు వారు ఇలా ఒక లుక్ ఇచ్చింటారు అంతే.
లేదంటే యేసుప్రభు వారు ఇట్లా వెళ్తే ఇలాగ వెళ్తా వెళ్తా అక్కడ ఆగి అని రాయలేదు, అక్కడ ఆగి ఉందని రాయలేదు, కానీ యేసుప్రభు వారు అక్కడ అంటే తిరిగారంటే ఆగి ఉన్నారనమాట, వేరే వైపు చూస్తున్నారనమాట. అంటే మనం ఫెయిల్ అయిపోయినప్పుడు కూడా యేసు ప్రభు ఎవరో తెలియదు, బైబిల్ చదవకుండా ప్రార్థన చేయకుండా మన విశ్వాస యాత్రల్లో మనం ఫెయిల్ అయిపోయి యేసు ప్రభు హృదయాన్ని గాయపరిచిన వారమై, ఒకరిని ఒకరిని గాయపరిచిన వారంగా, భర్తను భార్యను బిడలను బంధువులు మనం గాయపరిచి మనం ఫెయిల్ అయిపోయినా కూడా యేసు ప్రభు వారు ఆగి తిరిగి చూచే దేవుడు. హల్లెలూయా. ఏం మాట్లాడలేదు. కొంతమంది అప్పుడప్పుడు లుక్కులు ఇస్తూ ఉంటారు. ఏంటమ్మా భర్తదే అని అంటే కళ్ళతో భస్మం చేసేస్తాం రా నాయన నేను. చెల్లెళ్ళే కాదు బ్రదర్స్ కూడా ఇస్తారు లుక్. ఏదో లుక్ ఇస్తే ఏంటిది, ఏంటి వాయిస్ ఎక్కువైంది ఏంటి, అంతేనా కదా లుక్స్. అందుకని ఒక మాట ఉంది, face is the index of the mind. మన ముఖము ఏది ఆలోచిస్తున్నామో మన ముఖంలో తెలిసిపోతుంది. నాది తమ్ముడు బాక్సింగ్ చాలా ఎక్స్ప్రెసివ్ ఫేస్, అవునా కదా చెప్పండి. నేను ఎప్పుడైనా ఫ్రస్ట్రేటెడ్ లేకపోతే నేను ఆలోచిస్తూ వచ్చాను అనుకోండి ఆఫీస్ తెలిసిపోతుంది, ఆ గుడ్ మార్నింగ్ చెప్పే విధానం తెలిసిపోతుంది నాకు. ఓ అన్న సీరియస్గా ఉన్నట్టున్నాడు అని నెమ్మదిగా అంటే గుడ్ మార్నింగ్ అన్న, హ్యాపీగా వచ్చిన అన్న గుడ్ మార్నింగ్ అన్న, రైట్. ప్రభువారు ఇలా తిరిగి జాగ్రత్త ఉన్నాను, తిరిగి పేతురు ఏమనలేదు. అమ్మ మీరు ఈ ఆధ్యాత్మిక సత్యం నేర్చుకోవాలి. ఒరేయ్ బుద్ధి ఉందా లేదారా నీకు, నీకు చెప్పాను కదా నన్ను తృణీకరించేస్తావు, నీకు వార్నింగ్ ఇచ్చాను కదా ముందే, అయినా కూడా చేసేసావేంట్రా. మనం ఏం చెప్తాం, ఏమంటే మీకు చెప్పాను కదా ఇది దాన్ని చేశారు, అంత పని చేశారు. అమ్మాయి నీకు చెప్తేనే ఉన్నా నేను, ఆయన కూడా చేశా, వేస్ట్. నీకు ఎన్నిసార్లు చెప్పినా బుర్రకు ఎక్కదు, మీకు బుర్రకు ఎక్కదండి అమ్మాయి, నీకు బుర్రకు ఎక్కదు. ఓ క్లాసులు బీకేస్తూ ఉంటావు. ఆధ్యాత్మిక సత్యం నేర్చుకోండి. ప్రభువారు ఏం చేశారు, తిరిగి ఒకటే, that look is the look of grace. Serious look కాదు, the look of grace, ప్రేమతో కృపతో కలిగిన కొంతమంది మాట్లాడకుండా మాట్లాడతారు, మాట్లాడకుండా లుక్తోనే ఆయన మొత్తం ఎక్స్ప్రెషన్, ఆయన మొత్తం మెసేజ్ చెప్పేస్తారు అనమాట. అంతేనా? మాట్లాడకుండా లుక్స్ ఎక్స్ప్రెషన్తో యేసుప్రభు ఎంత, what I'm trying to say is, ఆ లుక్లో పీటర్ హృదయం ఇట్లా నలిగిపోయి ఉంటాడు. అది పా ఎప్పుడు ఇంకో మాట చెప్తాను, ఎప్పుడన్నా లుక్ చూస్తే గిల్టీ ఫీలింగ్ ఉంటుందా లేదా మనకి? అరే నేను అప్పుడప్పుడు జోసెఫ్ ఏదైనా తొంట పని చేసి నేను ఏమన్నాను, son what is this son అని ఇట్లా చూస్తాను అంతే, వాడికి ఇట్లా ఇంకా ఇంకా తిరిగిపోతూ ఉంటాయి అన్నమాట నీళ్ళు. ఏమన్నాను నేను, జోసెఫ్ అని అంటారు అంతే. యేసు ప్రభు కూడా అని ఉంటారు, Peter. The look of grace. మనం నేర్చుకోవాల్సిన ఆధ్యాత్మిక సత్యం యాజ్ we close, యేసు ప్రభును మనం తృణీకరించిన, యేసు ప్రభు నాకు వద్దు, నాకు తెలియదు, నాకు ఎవరో అన్న విరిగి నలిగిన ఆయనను మనము తృణీకరించినా సరే ఆయన తిరిగి మన వైపు చూచే దేవుడు.
చూచే దేవుడు.
హల్లెలూయా. అందుకనే యోహాను సువార్త చదివించాను. లూకా సువార్తలు యేసు ప్రభు వారు చూశారు. యోహాను సువార్తలు ఏమంటున్నారు అక్కడ? లూకా సువార్తలో మూడు సార్లు నువ్వు నన్ను కాదన్నావన్న. యేసుప్రభు వారు వచ్చి, చెల్లెళ్ళు ఇది లెసన్ నేర్చుకోవాలి. యేసుప్రభు వారు వచ్చి, అరే నువ్వు ఎందుకు ఎందుకు ఇట్లా చేసావు, ఎందుకు అట్లా చేసావు, ఆ రోజు ఎందుకు అట్లా అన్నావు, ఈ రోజు ఇట్లా ఎందుకు, మొత్తం హిస్టరీ వెళ్ళలేదు ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్. యోహాను సువార్తలు ఏమంటున్నారు? నీవు straight question, straight question, straight question చదువు.
వారు భోజనము చేసిన తరువాత యేసు సీమోను పేతురును చూచి
చూసారా దేవుడు ఎంత అసలు ఎంత ఆలోచిస్తాడో మన గురించి. తినకముందు అడగలేదు, కడుపు నిండా అన్నం పెట్టి కడుపు బాగా నిండిన తర్వాత మంచిగా తిన్న తర్వాత అప్పుడు తిరిగి అమ్మ
యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడవైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగగా అతడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను.
అది అప్పుడు ఇక్కడ ఈ సందర్భము యేసు ఎవరో నాకు తెలియదు, యేసు ప్రభువుని అసలు నేను ఎరగను, తిరగలేదు, అసలు నేను ఏం చేయలేదు, అసలు యేసు ప్రభు ఆల్మోస్ట్ బూతులు మాట్లాడేసి ఆ చిన్న పిల్లని తిట్టేసిన పేతురు ఇక్కడ ఏమంటున్నాడంటే, నువ్వు ప్రేమిస్తావా అని యేసు ప్రభు వారు ముమ్మారు బొంకిన తర్వాత, ముమ్మారు అడిగిన తర్వాత, నీకే తెలుసు ప్రభువా, నీ హృదయంతరంగం తెలుసు కదా, ఆ రోజు ఆ లుక్ ఇచ్చావు కదా ప్రభువా, నీకు తెలుసు ప్రభువా నేను నిన్ను ప్రేమిస్తున్నానని అన్న వెంటనే ఏమన్నాడు, నువ్వు వెళ్ళి go and feed my sheep. ఆ రోజు నుంచి పేతురుకి ఒక ప్రణాళిక, ఆ రోజు నుంచి పేతురుకు ఒక బాధ్యత. అప్పుడు ప్రభువారు అన్నారు, ఈ బండపై ఈ బండపై సంఘమును నేను కట్టెదను. పేతురు అనగా it's a rock. పేతురు అనే మాటకు అర్థము is a rock. అందుకని upon this rock I build my church. ఏ పేతురైతే తృణీకరించాడో, ఏ పేతురైతే యేసు ప్రభు నాకు తెలియదు అన్నాడు, ఏ పేతురైతే అసలు ప్రభు ఎవరు అచ్చ అబ్బాబా నాకు తెలియదండి, అసలు నన్ను వదిలేయండి అన్నాడు, ప్రభువారు మళ్ళా పేతురుని అడిగారు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు. ఇంకో మాట చెప్పి ముగిస్తాను. ప్రభువారు ఆరోహణ అయిన తర్వాత, after God was resurrected, the first job రాసుకోండి, the first job యేసు ప్రభు వారు పేతురుని వెతుక్కుంటూ వెళ్ళారు.
వెతుక్కుంటూ వెళ్ళి పేతురు ఏం చేస్తాడు? యేసు ప్రభును తృణీకరించిన తర్వాత మళ్ళా పాత జీవితంలోకి వలలు బట్టి చేపలు బట్టి దానికి వెళ్ళిపోతాడు. యేసు ప్రభు వారు మళ్ళా పేతురును వెతుక్కుంటూ వచ్చి అక్కడ దోణి చూడండి, కొంచెం కొంచెం లోపలికి దోయండి, దోణి కొంచెం లోపలికి దోయండి, విస్తారమైన చేపలు పట్టుతారు చూడండి. ఆ సంఘటన నాకు సమయం లేదు, ఇంకా మళ్ళీ దాన్ని చెప్తాను, కానీ మీరు చదవండి తర్వాత. యేసు ప్రభు మరణాన్ని జయించిన తర్వాత మొట్టమొదటిది పునరుద్ధారణ అయిన తర్వాత మొట్టమొదటి చేసిన పని పేతురును వెతుక్కుంటూ వచ్చాడు. నువ్వు యేసు ప్రభును తృణీకరించిన, యేసు ప్రభు ఎవరో నాకు తెలియదన్నా, నీ హృదయము గాయపడినా, లేకపోతే నీకు అన్యాయం జరిగినా, నీ కోరిక నీ హృదయంలో ఉన్నా, నీకు అనారోగ్యం ఉన్నా సరే దేవుడు నిన్ను వెతుక్కుంటూ వచ్చే దేవుడు. ఎందుకనగా ఆయన పేరు ఎల్రోయ్, ఆయన పేరు. ఆయన వెతుక్కుంటూ వచ్చే దేవుడు. ఈ సమయంలో మీ గృహాలను దేవుడు దర్శించాలని, మీ గృహాలను దేవుడు దర్శించాలని, మీ జీవితాల్లో మీ వివాహాలను దేవుడు దర్శించాలని ఆశపడుతున్నాడు. కాబట్టి ఈ మాట ఒకటి చదివి మనము ప్రార్థన చేసుకుందాం. కీర్తన ముప్పై నాలుగవ కీర్తన పదిహేనవ వచనం.
యెహోవా దృష్టి నీతిమంతుల మీద నున్నది.
యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది. ఈ రోజు మనము తెలుసుకోవాల్సింది యెహోవా దృష్టి ఎవరి మీద ఉంది? నీతిమంతుల మీద. ఆయన ఎందుకనగా ఆయన దృష్టి నీతిమంతులు అయిన మన మీద ఆయన దృష్టి ఉంది. ఇంకో మాట చెప్తాను చూడండి, కీర్తన నూట ముప్పై తొమ్మిదో కీర్తన పదహారో వచనము.
నేను పిండమునై యుండగా నీ కన్నులు నన్ను చూచెను.
నేను పిండమునై ఉండగా దావీదు చెప్తున్నాడు, ఎల్ రోయ్, ఎల్ రోయ్ అనగా ఎల్ రోయ్ అనగా చూచి. దావీదు అదే అంటున్నాడు, ప్రభువా నేను పిండముగా ఉండగా నన్ను చూచిన దేవా. నీతిమంతుల పట్ల ఆయన కనుదృష్టి ఉందంట. ఈ నాలుగు సత్యాలను మనం జ్ఞాపకం చేసుకొని, ప్రభువా నా ప్రార్థన ఆలకించే దేవుడు, నన్ను చూచే దేవుడు, నా పరిస్థితులు చూచే దేవుడు, నా హృదయాన్ని చూచే దేవుడు, నా ఆలోచనలను చూచే దేవుడు, ప్రభువా నా సీక్రెట్ ఆశను కూడా చూచే దేవుడు, నాకు సహాయం చేయ ప్రభువా అని మనం ప్రార్థించినట్లయితే మన ప్రార్థన ఆలకించి చూచే దేవుడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదేంటిదండి చెప్పగలుగుతారా? చెప్పండి, ఇదేంటిది? పరిశుద్ధ గ్రంథం. ఇంగ్లీష్ మాటలు చెప్పాలంటే holy Bible, the holiest of holy ఏంటిదనగా ఈ బుక్. కానీ ఈ లోకంలో కొంతమంది, మనం వారిని విమర్శించే అవసరం లేదు, తెలియని వారు, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న పరిశుద్ధని తెలియని వారు పరమగీతం అనే ఆ గ్రంథం ద్వారా ఇది ఫలానా గ్రంథం అని చెప్పి అంటున్నారు, అనేవారు అంటుంటారు. కానీ ఈ పరమగీతంలో ఉన్న లోతైన మర్మాలు తెలుసుకోవాలంటే వచనం వెంబడి వచనం దీన్ని ధ్యానించాలి. మన ప్రియతమన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు వచనం వెంబడి వచనం ధ్యానించిన పరమగీత ధ్యానాలని ఆరాధన ఛానల్ సాయంకాలం ఏడున్నర గంటలకి సోమ మంగళ బుధవారాలు ఇవి ప్రసారం చేయబడుతున్నాయి.
ఈ పరమగీత ధ్యానాలని మీరు వీక్షించాలని మీ కుమారుడుగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడుగా, మీ కుటుంబంలో సభ్యుడిగా, మీ శ్రేయోభిలాషిగా, మీ తోటి సేవకుడుగా నా విజ్ఞాపన. పరమగీత ధ్యానాన్ని బట్టి ఫలానా గ్రంథం అనే వారికి మీరు జవాబు ఇవ్వాలంటే దీన్ని మనము ముందుగా ధ్యానించాలి. నాన్నగారు ఎంతో స్పష్టంగా వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానము పరమగీత ధ్యానాలు చేశారు. ఎవరైనా టీవీ చూడలేని పరిస్థితుల్లో ఉంటే మా యూట్యూబ్ ఛానల్ Jfm Bakth Singhని దాంట్లో వెళ్ళండి, ఒక ప్లేలిస్ట్లో కూడా పెట్టబడ్డాయి. దాంతోపాటు మీరు వీడియోస్ని మీరు వీక్షించండి. ఇదెంత పరిశుద్ధమైన గ్రంథము మీ సంఘాల్లో తోటి విశ్వాసులకి మీరు తెలియజేయమని నా మనవి. ప్రార్థించండి. పరమగీత గ్రంథము బుక్కు కూడా తీయాలని ప్రయత్నము చేస్తున్నాం. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసినవి కాబట్టి ఆందోళన పడే అవసరం లేదు, ఇతరులను విమర్శించే అవసరం లేదు, డిబేట్లు కూడా చేసే అవసరం. ముందుగా పరమగీతంలో ఉన్న మర్మాలు మనము తెలుసుకుందాం, మన సంఘాలకి విశ్వాసులకి తెలియజేసి సర్వలోకానికి మనం చాటి చెప్పుదాం. ఇది పరిశుద్ధ గ్రంథం. యేసు వచ్చింది మతాలు మార్చడానికి కాదు, జీవితాలు మార్చడానికి అని లోకానికి తెలియజేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందన్న ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరుల పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేకుల్ని క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం.
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారు హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.